నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లాలో ఫ్యాక్షన్ ప్రాంతాలలో ముఖ్యమైనది జమ్మలమడుగు. గతంలో దేవగుడి, పొన్నపరెడ్డి కుటుంబాల మధ్య ముదురుతున్న మాటల యుద్ధం, ఆరోపణలు, ప్రత్యారోపణలతో, విమర్శల వర్షంతో ఈ రెండు కుటుంబాల మధ్య గత 40 ఏళ్లుగా నడుస్తోంది. 2019 ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపు. 2024లో వరకు జమ్మలమడుగు సుధీర్ రెడ్డి హవా. 2024 ఎన్నికల ముందు రామసుబ్బారెడ్డికి ఎమ్మెల్సీ పదవి. జమ్మలమడుగును రెండుగా విభజించి ఒక్కొక్కరికి 3 మండలాల కేటాయింపు. నియోజకవర్గంలో పట్టు కోసం ఫైట్. తాను వైసీపీ ఇన్ఛార్జ్ కాబోతున్నట్లు సుధీర్ రెడ్డి ప్రచారం. సుధీర్ రెడ్డికి పదవి వచ్చే అవకాశం లేదని మరో వర్గం కౌంటర్. అప్పుడు తెర మీదికి వచ్చిన డాక్టర్ సుధీర్ రెడ్డి. భవిష్యత్తులోనైనా ఆ ఇద్దరిలో పూర్తి స్థాయి ఇన్ఛార్జ్గా ఎవరో రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇక్కడ రాజకీయాల్లో బలమైన ఫ్యాక్షన్ నడిచింది. సోదరులకు మాజీ మంత్రి పొన్నపురెడ్డి శివారెడ్డి కుటుంబాల మధ్య కొన్ని దశాబ్దాలు రాజకీయం. మొదటి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకించే మైసూరారెడ్డి తమ్ముని కుమారుడైన సుధీర్ రెడ్డి జగన్కు వీరభక్తుడు అయిపోయాడు. 2019 ఎన్నికల్లో సుధీర్ రెడ్డి జమ్మలమడుగు నుంచి భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచాడు. జమ్మలమడుగు జగడం వరస రాజకీయ నాయకులతో ఒకవైపు, హైటెన్షన్ ఆధిపత్య పోరు, జగన్ సొంత జిల్లాలోని వైసీపీలో లుకలుకలు, రగడకు చెక్ పెట్టకపోతే క్యాడర్ జారే పరిస్థితి. ఇద్దరు నేతల మధ్య సయోధ్య కుదిరించిన జగన్ జమ్మలమడుగు చేరి 3 మండలాలు చూసుకోమని సూచన చేసినట్లు సమాచారం. రామసుబ్బారెడ్డి వర్గం రాష్ట్ర రాజకీయాల్లో జమ్మలమడుగు రాజకీయాలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక్కడ రాజకీయాలు చూడ్డానికి సైలెంట్గా ఉన్నాక మాత్రం రగులుతూనే ఉంటాయి. సీన్ కట్ చేస్తే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిల మధ్య మళ్లీ ఆధిపత్య పోరు నడుస్తోంది. ఎమ్మెల్సీ రాష్ట్ర రాజకీయాల్లో జమ్మలమడుగు రాజకీయాలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక్కడ రాజకీయాలు చూడ్డానికి సైలెంట్గా ఉన్నాక మాత్రం రగులుతూనే ఉంటాయి. సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిల మధ్య మళ్లీ ఆధిపత్య పోరు నడుస్తోంది. జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకించి బయటకు వచ్చారన్న టాక్ ఉంది. మళ్లీ పార్టీ పెద్దలు పిలిచి సుధీర్ రెడ్డికి సర్ది చెప్పినట్లు చర్చ వినబడుతుంది. కానీ మళ్లీ జమ్మలమడుగులో జగడం మొదలైందన్న పుకారు నడుస్తోంది. ఇదే మరోసారి వైసీపీ కార్యకర్తలలో అయోమయాన్ని పెంచుతుందని రామసుబ్బారెడ్డి అనుచరులు చెబుతున్నారు.
కార్యక్రమాలతో పాటు అటు రైతు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ తనకు కేటాయించిన మండలాలలో పార్టీని బలోపేతం దిశగా ముందుకు తీసుకువెళ్తున్నారు రామసుబ్బారెడ్డి. మార్చి నుంచి తనకే ఇన్ఛార్జ్ పదవి వస్తదని కార్యకర్తలతో సుధీర్ రెడ్డి చెప్పినట్లు సమాచారం.